హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను జ్యోతి రమేష్ అండి. ఈరోజు వీడియో చాలా బాగుంటుంది, అందరికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అందరు ఇబ్బంది పడే సమస్యలన్నింటినీ ఈ యొక్క పౌడర్తో తీసేయచ్చు. అందుకని ఈ వీడియో చేశాను, అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఇది ఇప్పుడు ఐడియా అయితే కాదండి, ఎంతో పాతకాలపు ఐడియా. మన నానమ్మలు అమ్మమ్మలు మన కోసం ప్రిపేర్ చేసిన సుండిపిండి అనమాట. ఏ ప్రాబ్లం ఉన్నా ఈ సుండిపిండి యూస్ చేస్తే సరిపోద్ది చర్మ సమస్యలకి. మొటాలు వచ్చినప్పుడు మచ్చలైనా సరే, లేకపోతే తెల్లగా వస్తుంది కదా ఈ చల్లకాలంలో, అవైనా సరే, మన దగ్గర ఉన్న ఈ పప్పులన్నీ ఎక్కడి నుంచో బయట నుంచి ఏం తేవడలేదండి, అన్నీ కూడా ఇక్కడ.
దీంట్లోకి నేనైతే పసుపు కొమ్ములు యూస్ చేస్తున్నాను. పసుపు కొమ్ములు లేకపోతే నార్మల్ పసుపు అయినా యూస్ చేయండి. ఇలా దంచి తీసుకున్నాను నేను మిక్సీ వేయటానికి. తర్వాత కొన్ని వేపాకులు, తర్వాత కొన్ని రోజ్ పెటల్స్ స్మెల్ కోసం యాడ్ చేశాను. కొన్ని బంతిపువ్వు రేకులు కూడా యాడ్ చేశాను. దీంట్లో ముఖ్యంగా తీసుకోవాల్సింది ఎర్ర కందిపప్పు, సేమ్ టైము బియ్యం రెండంతల క్వాంటిటీ తీసుకోవాలి, పచ్చిపప్పు తీసుకోవాలి ఒక కప్పు. తర్వాత మన పెసలు ఉంటాయి కదా, అది మన ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకుంటే చాలా రోజులు పనికొస్తుంది ఇది. ఇప్పుడు ఎండ లేదని చెప్పి నేను కొంచెం లైట్గా రోస్ట్ చేశాను, అంటే ఊరికే వేడెక్కితే సరిపోతుంది. ఇదంతా మిక్సీ పట్టుకొని జల్లించుకొని పక్కన పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం యూస్ చేసుకోవచ్చు. ఇది ఫేస్ ప్యాక్లో కూడా వేసుకోవచ్చు అండి. అన్ని పప్పు దినుసులు అన్ని రకాలు ఉన్నాయి కాబట్టి దీన్ని జస్ట్ కొంచెం పెరుగులోనో లేదా నిమ్మరసంలోనో టమాటో రసంలోనో యాడ్ చేసుకొని ఫేస్ వరకు అప్లై చేసుకొని తర్వాత ఓ బరాబరా రుద్దేయకుండా జస్ట్ అలా సున్నితంగా రుద్దుకొని స్నానం చేసినా లేకపోతే ఫేస్ ప్యాక్ వేసుకున్నప్పుడు కడుక్కున్నా సరిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను. నేను జస్ట్ వాటర్లోనే వేస్తున్నాను. వాటర్లో వేసినా కూడా చాలా షైనింగ్ వస్తుందండి. ముఖ్యంగా ఎర్ర కందిపప్పు అలాగే పెసరపప్పు, ఈ రెండు బాగా పనిచేస్తాయి. ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు కూడా. నాకైతే బాగా రిజల్ట్ అనిపించింది. నేను ఎప్పటి నుంచో వాడుతూనే ఉంటాను ఇది, బట్ ఇప్పుడు మళ్ళీ కొత్తగా తయారు చేసి మీకైతే చూపిస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి. కొంచెం ఏమైనా చిన్న చిన్న పొక్కులున్నా లేదా యాపాకు ఉంటుంది కదా, అది క్లియర్ చేసేస్తుంది. చూడొచ్చు నా హ్యాండ్ ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. Thank you for watching.